ఇప్పుడు నేను చెప్పబోయే కదా తాబేలు పక్షి కథ గోదావరి నది ఒడ్డున ఉన్న చెట్టు నీడలో తాబేలు విశ్రాంతి తీసుకోవడానికి వచ్చింది ఆ చెట్టు కొమ్మన గూడులో ఉన్న పక్షిని చూసి ఇలా అంది మీ ఇల్లు ఇంత చెత్తగా ఉంది విరిగిన కొమ్మలతో కట్టుకున్నారు వర్షానికి గాలికి ఉంటుందో లేదో తెలియదు ఇక మీకేమి రక్షణ ఇస్తుంది అంతకంటే దారుణమైనది ఏమిటంటే దానిని మీరే కష్టపడి నిర్మించుకోవాలి అదే నాపై ఉన్న గూడును చూడు ఎంత బలంగా ఉందో ఏ ఇతర గూడు ఇంత గట్టిగా ఉండదు అంటూ హేళన చేసింది తాబేలు మాటలు విన్న పక్షి ఇలా చెప్పింది నేను కట్టుకున్న గూడులో నాతో పాటు నా కుటుంబం మొత్తం ఉండడానికి చోటు ఉంది కానీ నీ గూడు నీకు తప్ప ఇంకెవరికీ రక్షణ ఇవ్వలేదు ఒకవేళ నువ్వు తిరగబడితే నీ ప్రాణాన్ని నువ్వే రక్షించుకోలేవు నీ గూడుతో పోల్చుకుంటే నా గూడు ఎంతో విలువైనది అని పక్షి బదులిచ్చింది ఈ కథ యొక్క నీతి ఏమిటంటే అందరికంటే మనమే గొప్ప అని ఎప్పుడూ అనుకోకూడదు ఎవరికి ఉండేది వారికి ఉంటుంది అని అర్థం